Kadapa MLA Madhavi Reddy గారి పైన kadapa కార్పొరేషన్ మేయరు స్పందించడం చూస్తూ ఉంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే MLA Madhavi Reddy గారు ప్రతిరోజు పబ్లిక్ కోసము గ్రీవెన్స్ సెల్ పెట్టినారు. ఆ గ్రీవెన్స్ సెల్లో విపరీతంగా అన్నీ వచ్చేసి కార్పొరేషన్ పైన కార్పొరేషన్ కసు ఎత్తడం లేదని చెప్పి చాలా వాళ్ళు ఇష్టమైనట్టు వచ్చి మాట్లాడుతుంటే నేను మాట్లాడతానులేండి మా కార్పొరేషన్ వాళ్ళతో అని చెప్పి ఈ సబ్జెక్టు కార్పొరేషన్ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఈ సబ్జెక్టు కార్పొరేషన్దే కాబట్టి కార్పొరేషన్ విపరీతంగా 50 డివిజన్లు ఉన్నాయి కాబట్టి 50 డివిజన్ల నుంచి మొత్తం వచ్చేసి మాధవిరెడ్డి గారి దగ్గర వచ్చేసి మాకు కసువు ఎత్తడం లేదు, మాకు సరిగా లేదు, ఇంతకుముందు బాగుంది, ఇప్పుడు ఎందుకు ఇట్లా ఉంది, ఇప్పుడు ఇంతకుముందు 10 సంవత్సరాలతో లేనిది ఇప్పుడు కొత్తగా ఎందుకు వచ్చింది, ఈ రకంగా మనకు జ్వరాలు బారిన పడుతున్నాం మేము, విపరీతంగా జ్వరాలు వస్తున్నాయి, వీళ్ళు మురికి ఎత్తడం లేదు, ఎక్కడంటే చూస్తే అక్కడ కసువు ఎక్కువైపోయిందమ్మా, మేము చాలా కష్టాలు పడుతున్నాము, మేము మా సంపాదన అంతా మా సమయాన్ని అంతా రోగాలు సరిపోతా అని చెప్పి ఆమె దగ్గర వచ్చి గొడవ పడి వాళ్ళ బాధలు వినలేక కార్పొరేషన్ పైన ఈ విధంగా వీళ్ళు బాధపడుతున్నారనే ఆలోచనతో కార్పొరేషన్ పైన చెత్తలు వచ్చేసి సరిగా ఎత్తడం లేదు, లేకుండా ఉంటే వాళ్ళ ఇండ్ల దగ్గరకు వేయండి, లేకుంటే మేరింటి గారి దగ్గర వేయండి అని చెప్పి ఆవేశంగా వాళ్ళని చూసి వాళ్ళ బాధలు చూసి చెప్పడం జరుగుతుంది. నిజంగా కూడా ఒక ప్రజాప్రతినిధి ప్రజలు వచ్చేసి గోడు వినిపించుకుంటా ఉంటే స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ విధంగా ఆమె వచ్చేసి చెప్తే దానికి వచ్చేసి ఈయన ఏదో సురేష్ మేయరు బాధపడి ఈమె ఇట్లా చెప్పకూడదు, మాధవిరెడ్డి గారికి ఎమ్మెల్యేకి అవగాహన లేదు, ఆమె ఎట్లా మాట్లాడుతుంది, ఈ విధంగా మాట్లాడవచ్చా అని చెప్పి మాట్లాడడం అనేది చాలా అసమంజసము. ఎందుకంటే ఒక మేయర్గా ఆయన బాధ్యత అది. ఈ పొద్దు ఏదో మేము అందరికంటే ఆటోలు ఎక్కువ పెట్టాము, వేరే జిల్లాల్లో పెట్టడం లేదు, మేమే ఆటోలు ఎక్కువ పెట్టి సర్వీస్ చేస్తున్నాము అని చెప్పినప్పుడు ఇంతకుముందు కాలంలోనూ ఇది ఈ సిస్టమే లేకున్నప్పుడు ఇంతకుముందు 5 ఏళ్ళు కూడా మీరే కదా ఉన్నింది, అప్పుడు ఎందుకు ఏడ కసువు లేకుండా పోతానింది, పాత విధానం బాగుంది కదా, కొత్త విధానం పెట్టినారు మీరు, అదే పద్ధతిలో మీరు అవలంబించండి. ఈ పొద్దు ఆటోలు లేకుంటే చేయలేరా?
కాబట్టి ఇటువంటి పరిస్థితులు మీరు చేసి ఊరికే లేనిపోని కావాల్సి ఎమ్మెల్యే గారికి చెడ్డ పేరు తేవాలని చేస్తా అన్నట్టు కనపడుతుంది నాకు. ఇది మాత్రము ఎమ్మెల్యే గారికి చెడ్డ పేరు తేవాలనే మొత్తం కార్పొరేషన్ కార్పొరేటర్లు, మేయర్లు అందరూ ఈ రకంగా ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారి పైన మాటలు మాట్లాడడం అనేది చాలా ప్రజలు మిమ్మల్ని వ్యతిరేకిస్తారు. కార్పొరేషన్కు డబ్బులు కడుతున్నారు, కార్పొరేషన్లకు పన్నులు వేస్తున్నారు, విపరీతమైన పన్నులు వేస్తున్నారు. ఇండ్ల పైన, దుకాణాల పైన విపరీతంగా పన్నులు లాగి వాళ్ళకు వచ్చేసి సరైన మీరు సదుపాయాలు కల్పించకుంటే ఎందుకు కార్పొరేషన్ బాధ్యత అది. మీరు ఏమన్నా చేసుకుంటారో తెలియదు. ప్రజలు డబ్బులు కడుతున్నారు, పన్నులు విపరీతంగా కడుతున్నారు, విపరీతంగా పన్నులు మోపినారు, మీరు ప్రజలు నడ్డి ఇడుస్తున్నారు కార్పొరేషన్లో. మీరు చేయాల్సిన పని మీరు చేయాలా? మీరు ఏ పద్ధతులు చేస్తారో అవసరం లేదు ప్రజలకు. మీరు న్యాయంగా వాళ్ళ ఒక హెల్త్ను కాపాడాల్సిన అవసరం ఉంది. మీరు చెత్తలు ఏడంటే ఆడపేసేసి మాకు ఆటోలు లేవు, మాకు బండ్లు లేవు, మనుషులు లేవు, ఎంత బేకారు మాటలంతా మాట్లాడకుండా మీరు ఈ చెత్తను ఎత్తాలా? ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు, మీరు ప్రజాప్రతినిధులే. మీరు ఎంత పాత ప్రజాప్రతినిధులు అయితే కూడా సరిగా చేయకుండా ఉంటే దేనికి పనికిరారు మీరు? కొత్త పాత లేడా పని చేయాలా? ప్రజలు మిమ్మల్ని ఏ రకంగా తిడుతున్నారు kadapa లో చూడండి, మీకు తెలుస్తుంది. ఫీల్డ్లో రాండి తెలుస్తుంది. మాధవిరెడ్డి గారు ఫీల్డ్లో పోతున్నారు, ప్రతి వీధిలో పోతున్నారు, ప్రతి కాలువలు చెక్ చేస్తున్నారు, ప్రతి ఎక్కడైనా సమస్య వస్తే పరిగెత్తున్నారు. ఆమె గురించి మీరు మాట్లాడడం అనేది చాలా అసలు మీకు ఏమైనా అవగాహన ఉందే అని చెప్పి మిమ్మల్ని మా సురేష్ గారు మిమ్మల్ని అడుగుతున్నాను నేను. కాబట్టి ఇటువంటి విషయాల్లో మీరు ఎమ్మెల్యే గారికి మాట్లాడడం అనేది చాలా తప్పు. ఎమ్మెల్యే ఈరోజు మీకు మాధవిరెడ్డి గారు ఎమ్మెల్యేగా అయిన తర్వాత అసెంబ్లీలో మాట్లాడినట్టు ఈ kadapa ఎమ్మెల్యే ఇంతవరకు చరిత్రలో ఎవరు కూడా అసెంబ్లీలో లేచి మాట్లాడలే kadapa విషయంలో. kadapa ప్రజలు సంతోషపడినారు. kadapa kadapa అని వినపడి kadapa లో ఇటువంటి అభివృద్ధి కావాలని ఆమె అసెంబ్లీలో ఏకదాటిగా చంద్రబాబు నాయుడు గారు కూడా దగ్గర మాట్లాడడం జరిగింది. ఇది కాదా? ఇది డెవలప్మెంట్ కోసం ఆమె కష్టపడడం లేదా? మీ మాదిరిగా ఈ డెవలప్మెంట్ చెప్పి అదరాబదరా పనులంతా చేసేసి ఎక్కడంతా అక్కడ ఇష్టమైనట్టు ఆ రూట్లంతా ఇష్టమైనట్టు చేసేసి దానికి సరైన పద్ధతుల్లో ముందు నుంచి చేసి ఉంటే బ్రహ్మాండంగా చేసి ఉంటూ అదరాబదరా పనులు చేసి ఆడ పడేసినారు. ఈ రకంగా చేయడము అందరికీ తెలిసిన విషయమే. ఏదో జరిగింది జరిగిపోయింది, మీరు పనులు చేయాలి అంతవరకే. ఆమె చెప్తుంది, ఆమె ఎమ్మెల్యే అండి, ఆమె కూడా ప్రజలను ఎన్నుకున్న ఎమ్మెల్యే ఆమె మాధవిరెడ్డి గారు. ఆమె అంటారు, ప్రజల ఆవేదన ఆమె దగ్గర వస్తుంది. మీరు ఇటువంటి మాటలు మాట్లాడి మీరు ఏదో ఆమె పైన బురద చెల్లాలని చెప్పి, మీరు ప్రజల్లో ఆమెకు చెడ్డ పేరు తేవాలని చెప్పి కసులు సరిగా తీయడం లేదనేది మాత్రం ప్రజలు వచ్చి చెప్తేనే చెప్పింది కానీ లేకుంటే లేదు. ఇటువంటి మాటలు మాట్లాడడం మీరు మానుకోండి, ప్రజా ఆరోగ్యాన్ని కాపాడండి. విపరీతంగా ఆరోగ్యాలు చెడిపోతున్నాయి. ఇదే విధంగా చంద్రబాబు నాయుడు కూడా చెప్పినారు మీటింగ్లో, ప్రజల వేదికలో చెప్పినారు, స్టేట్లో తిరిగిన ప్రతి చోట చెప్పినారు, ఇది చెత్త లో కూడా ఇటువంటి ఇష్టమైనట్టు ఈ చెత్త పన్నులు వేసేసి ప్రజలను పీడిస్తుంటారు వీళ్ళు అని చెప్పి ఎస్ చెప్పినారు చంద్రబాబు నాయుడు, లేదని చెప్పడం లేదు మేము. అయితే 3 నెలలు కావడం లేదు గవర్నమెంట్ వచ్చేసి మీరు 3 నెలల్లో మీరు చేసిన తప్పుడు పనులు, తప్పుడు వ్యవహారాలు ఎక్కడ చూసినా మీకు ఫైనాన్స్గా దెబ్బతినింది రాష్ట్రము. ప్రతి డిపార్ట్మెంట్లో ప్రతి చోట వచ్చేసి డబ్బులంతా ఇష్టమైనట్టు సర్వనాశనం చేశారు వైసీపీ గవర్నమెంటు. అది చూసుకునే దానికే సరిపోతుంది చంద్రబాబు నాయుడుకు ఈ 3 నెలల్లో. ఎస్ తప్పకుండా చేస్తారు. చెత్తకు పన్ను మీరు జీవో తేవకూడదు అని చెప్పినారు, జీవో కూడా తప్పకుండా తెస్తారు. జీవో కూడా చెత్త పైన కొంచెం టైం పడుతుంది, తప్పకుండా జీవో వస్తుంది. జీవో రాలేదే అని మీరు అడుగుతారు ఎమ్మెల్యే గారికి. జీవో వస్తుందండి. ముందు ఇక్కడ ఉండే మా బొక్కలు పెట్టినారు అంత పందికుక్కలు తిన్నట్టు తిని మీరు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మొత్తం స్టేట్ లెవెల్లో సర్వనాశనం అయిపోయినాయి అన్ని డిపార్ట్మెంట్లు అంతా. వాళ్ళనంతా సరి చేసుకొని ఈ చెత్త పైన కూడా ఒక జీవో వస్తుంది. చంద్రబాబు నాయుడు దీనిపైన ఆలోచన చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ యొక్క చెత్త పైన వచ్చేసి పన్నులు లేకుండా జీవోలు వస్తాయి గురించి ఆలోచన ఏమి లేదు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు చెప్పిన విధంగానే చెప్పిన పరిస్థితి, చెప్పిన మాట పైన నిలబడతారని చెప్పి ప్రజలను వచ్చేసి వీళ్ళు ప్రజలు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గెలిపించింది. ఎందుకండి మీకు అసలు ప్రతిపక్షంలో కూర్చునేదానికి హోదా లేకుండా కూడా మీకు గెలిపించినారే, ఆ నమ్మకంతోనే చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రంలో డెవలప్ చేస్తా అని చెప్పి ఖచ్చితంగా వస్తుంది, జీవో వస్తుంది. అసెంబ్లీలో కూడా మాధవిరెడ్డి గారు మాట్లాడతారు ఈ విషయంలో. అది చంద్రబాబు నాయుడుకే తెలుసు, అది చేస్తున్నారు. తొందరపాటు మాటలు మాట్లాడకుండా ఉండాలని నేను హితవు పలుకుతున్నాను మీ అందరికీ. చూడండి, చెత్త పైన మీరు అంటారు గౌస్ నగర్ స్లమ్ ఏరియాలో 30 నుంచి 40 రూపాయలు మేము వసూలు చేస్తున్నామని. ఎక్కడ చేస్తున్నారండి మీరు? 30 కాదు 90 రూపాయలు ఇళ్లకు గౌస్ నగర్లో. ఈ చీటీలు గౌస్ నగర్, ఈ చీటీలు గౌస్ నగర్ ఈ స్లమ్ ఏరియా మీరు చెప్తారు మేము 30 నుంచి 40 రూపాయలు వసూలు చేస్తున్నామని. 90 రూపాయలు ఇండ్లకు వసూలు చేస్తున్నారు, 200 రూపాయలు వచ్చేసి మీరు షాపులకు వసూలు చేస్తున్నారు. ఇది కాదా? ఈ స్లిప్పులు మీవి కావా? మీరు డబ్బులు వసూలు చేసినట్టు కావా? నేను అడుగుతున్నాను ఛాలెంజ్ చేసి. మీరు ఒకసారి అవగాహన చేసుకోండి. విపరీతంగా ఎక్కడంటే అక్కడ ఇష్టమైనట్టు వసూలు చేసి సరైన సర్వీసులు మీరు ఇవ్వకపోవడం అనేది ఇది కార్పొరేషన్ ఫెయిల్ కాదా అని నేను మిమ్మల్ని అడుగుతున్నాను. నేను దీనికి సమాధానము ప్రజలకు మీకే చెప్తారు రేపు రాబో ఎలక్షన్లో. మీరు గమనించుకోండి. ఇంకోసారి మాధవిరెడ్డి పైన ఇటువంటి మాటలు మాట్లాడడం సముచితమైన మాట కాదు అని చెప్పి మీ అందరినీ హితవు చెబుతున్నాను.